తెలుసుకో ఈ జీవిత సత్యం, మరువకుమా నీ జీవిత లక్ష్యం. తెలుసుకో ఈ జీవిత సత్యం, మరువకుమా నీ జీవిత లక్ష్యం. జ్ఞానమున్నవో మనిషి చేరుకో నీ జీవిత గమ్యం. జ్ఞానమున్నవో మనిషి చేరుకో నీ జీవిత గమ్యం. తెలుసుకో ఈ జీవిత సత్యం, మరువకుమా నీ జీవిత లక్ష్యం. ఒకరిని మించి మరి ఒకరు ప్రపంచాన్ని పొందాలని, రంగుల హంగుల ఆనందం సదా అనుభవించాలని కోరే. ఒకరిని మించి మరి ఒకరు ప్రపంచాన్ని పొందాలని, రంగుల హంగుల ఆనందం సదా అనుభవించాలని కోరే. ఓ మనిషి, ఓ మనిషి, తెలుసుకో ఈ జీవిత సత్యం, మరువకుమా నీ జీవిత లక్ష్యం. ఊహలు భ్రమలు ఆవరింపగా, కలలు హరివిల్లవ్వగా, వృధా పోయెను విలువైన కాలం ముగిసిపోయాక. ఊహలు భ్రమలు ఆవరింపగా, కలలు హరివిల్లవ్వగా, వృధా పోయెను విలువైన కాలం ముగిసిపోయెననుకుని. ఓ మనిషి, ఓ మనిషి, తెలుసుకో ఈ జీవిత సత్యం, మరువకుమా నీ జీవిత లక్ష్యం. జ్ఞానమున్నవో మనిషి చేరుకో నీ జీవిత గమ్యం. జ్ఞానమున్నవో మనిషి చేరుకో నీ జీవిత గమ్యం. తెలుసుకో ఈ జీవిత సత్యం, మరువకుమా నీ జీవిత లక్ష్యం. తోడురారు బంధువులు మరణం వచ్చాక, వెంటరావు సంపదలు ఊపిరి ఆగాక. తెగిపోతాయి బంధాలు శ్వాస ఆగిపోతే, జారిపోతుంది సర్వం మృత్యువు వచ్చేస్తే. తోడురారు బంధువులు మరణం వచ్చాక, వెంటరావు సంపదలు ఊపిరి ఆగాక. తెగిపోతాయి బంధాలు శ్వాస ఆగిపోతే, జారిపోతుంది సర్వం మృత్యువు వచ్చేస్తే. ఓ మనిషి, ఓ మనిషి, తెలుసుకో ఈ జీవిత సత్యం, మరువకుమా నీ జీవిత లక్ష్యం. మనసులోని భావన సౌఖ్యం పొందాలని, అంతరాత్మాభిలాష అది శాశ్వతం అవ్వాలని, గుర్తించు నిన్ను సృష్టించిన అక్షర పరబ్రహ్మను, అనుసరించు ఆయన పంపిన గ్రంథాలను. మనసులోని భావన సౌఖ్యం పొందాలని, అంతరాత్మాభిలాష అది శాశ్వతం అవ్వాలని, గుర్తించు నిన్ను సృష్టించిన అక్షర పరబ్రహ్మను, అనుసరించు ఆయన పంపిన గ్రంథాలను. ఓ మనిషి, ఓ మనిషి, తెలుసుకో ఈ జీవిత సత్యం, మరువకుమా నీ జీవిత లక్ష్యం. జ్ఞానమున్న ఓ మనిషి చేరుకో నీ జీవిత గమ్యం, జ్ఞానమున్న ఓ మనిషి చేరుకో నీ జీవిత గమ్యం, తెలుసుకో ఈ జీవిత సత్యం, మరువకుమా నీ జీవిత లక్ష్యం.